Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే పప్పు టమాటా చేస్తున్నాను. పప్పు అయితే కడిగేసి ఒక గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ వేసి పెట్టాను. కొంచెం పసుపు, కొంచెం కారం వేసాను. ఇందులోకి అయితే పచ్చిమిర్చి టమాటా వేస్తున్నాను. పచ్చిమిర్చి టమాటా వేసాక కొంచెం ఆయిల్ పోస్తాను. కుక్కర్ మూత పెట్టకుండా వండుదాం అనుకుంటున్నాను అనమాట. అందుకనే కొంచెం ఆయిల్ పోస్తున్నాను. కుక్కర్ మూత పెట్టకుండా మామూలుగా లేట్ అయినా కూడా మామూలుగా ఇలాగే చేద్దాము, పప్పు ఇలా ఉడకబెడదాము, కుక్కర్ పెట్టొద్దని అనుకుంటున్నాను. కొంచెం పొంగు వచ్చాక అవుతుంది అనిపించుకున్నప్పుడు అప్పుడు ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేసాక తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అలాగా అవినప్పటికీ అయిపోతుంది పప్పు. కం ఎర్ర కందిపప్పు త్వరగానే ఉడికిపోతుంది అని చెప్పాను కదా. ఉప్పు అయితే వేసాను సరిపడినంత ఉప్పు. ఫస్ట్ అయితే మనం ఉప్పు వేయకూడదు, తర్వాత వేసుకోవాలి కొంచెం పొంగు వచ్చాక. ఇప్పుడు అయిపోయింది. కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం మనకి మ్యాషర్ ఉంటే మ్యాషర్తో, లేదంటే టమాటాలు ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి, లేకపోతే గరిటె పెట్టి ఇలా ఇలాగా దాన్ని మ్యాష్ చేసేస్తే టమాటాలని అయిపోతుంది. పప్పు అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే తాలింపు వేసుకోవాలన్నమాట. టమాటాలు అయితే అలా గరిటెతో మ్యాష్ చేసేస్తున్నాను. అది తర్వాత అయిపోయాక తాలింపు వేసేసుకోవడమే. అయితే కొంచెం ఆయిల్ తీసుకున్నాను. తాలింపులో కొంచెం నెయ్యి నెయ్యి కూడా వేస్తున్నాను. ఎందుకంటే కంట్రీ డిలైట్ పాలు వేయించుకుంటున్నాం కదా మేము రోజు టూ ప్యాకెట్స్, దాంట్లో వెన్న అంతా తీసి పెడుతున్నాను నేను. మొత్తం అంతా వెన్న అంతా కలెక్ట్ చేస్తున్నాను. అదంతా నెయ్యి ఎంత ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయ్యింది నెయ్యి. అందుకని చెప్పేసి తాలింపులో నెయ్యి వేస్తున్నాను. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఇంగువ అంతే వేసేసుకుంటే మన పప్పు అయితే రెడీ అయిపోయింది. కమ్మని పప్పు చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా కుక్కర్ పెట్టకుండా. ఇదిగో okay, bye bye, see you next video. పప్పు అయితే చూడండి ఎంత బాగుందో స్పైసీగా. Bye bye.